హలో నమస్తే, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరున్న ప్లేసెస్లో కూడా వర్షాలు బాగా పడుతున్నాయా? మాకైతే ఇక్కడ కూర్గులో వర్షాలు డైలీ పడుతున్నాయి అన్నమాట. ఈ వీడియో షూట్ చేస్తున్నప్పుడు అయితే ఆ రోజు వర్షం అయితే ఏమీ లేదు, ఆ రోజు కొంచెం బాగా ఎండ వచ్చింది. అంటే ఇది కొంచెం ఓల్డ్ వీడియో అనమాట. ఈరోజు మార్నింగ్ అయితే మా హస్బెండ్ ఏమీ చేయొద్దు, అంటే హెవీగా ఏమీ వద్దు, ఏదైనా లైట్గా ఫ్రూట్స్ అట్లా పెట్టు అని చెప్పినారు. సో అందుకు నేను ఏం చేస్తున్నా అంటే ఇంట్లో ఉన్న ఫ్రూట్స్, క్యారెట్ ఇట్లా వెజ్జెస్ ఉంటాయి కదా, అవన్నీ కట్ చేసి తనకి బాక్స్లో పెట్టిద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ నా ఫేస్ ఎంత పఫీగా ఉంది కదా, కొంచెం ఎక్కువసేపు పడుకొని ఉన్నా, నిద్ర సరిగ్గా లేకపోయినా నాకు ఫేస్ ఇట్లా స్వెల్లింగ్ వచ్చేస్తుంది. ఫేస్లో నాకు అట్లా ఇన్స్టాంట్గా తెలిసిపోతుంది. అంటే కొంచెం ఏడ్చినా కళ్ళు వెంటనే ఇంత లావుగా వాసిపోతాయి, కొంచెం నిద్రపోయినా కానీ ఫేస్ ఇట్లా స్వెల్లింగ్ వచ్చేస్తుంది. స్వీట్స్ కానీ ఐస్ క్రీమ్స్, కేక్స్ ఇటువంటివి తిన్నా కానీ నాకు ఫేస్ మీద వెంటనే పింపుల్స్ వచ్చేస్తాయి అన్నమాట. అంటే ఒక్కొక్కరి బాడీ ఒక్కొక్క రకంగా రియాక్ట్ అవుతుంది కదా. మన బాడీ గురించి మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్. అంటే దేనికి ఎలా రియాక్ట్ అవుతుంది అన్నది. నాకు అనిపించేది ఏంటంటే ఇప్పుడు బాగా మంచి హెల్తీ ఫుడ్ తీసుకొని డైట్ చేసి దానివల్ల రిజల్ట్ మాత్రం చాలా స్లోగా కనిపిస్తుంది. కానీ ఐస్ క్రీమ్ కానీ ఏదైనా జంక్ ఫుడ్ తిన్నప్పుడు దాని ఎఫెక్ట్ మాత్రం వెంటనే చూపించేస్తుంది. అంతే, మంచి పనులు జరగాలంటే చాలా టైం పడుతుంది. గ్రేట్ థింగ్స్ టేక్స్ టైం అంటారు కదా. ఈరోజు నేను బాక్స్లో ఏం పెడుతున్నానంటే ఫస్ట్ అయితే ఇక్కడ స్వీట్ కార్న్ ఓపెన్ చేసి కుక్కర్లో పెట్టేసినాను. ఇంకా నెక్స్ట్ అయితే ఫ్రూట్స్ కట్ చేస్తున్నాను. కివి, మ్యాంగో ఇవైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ మన బాడీకి మనం అప్పుడప్పుడు రెస్ట్ ఇస్తూ ఉండాలి. అంటే మనం ఎప్పుడూ పొట్టలోకి ఏదో ఒకటి పంపిస్తూనే ఉంటాం కదా, సో అప్పుడప్పుడు అది క్లీన్ చేసుకొని రిపేర్ అవ్వడానికి కూడా మనం టైం ఇస్తూ ఉండాలన్నమాట. సో అందుకే మన పెద్దవాళ్ళు ఉపవాసం అనేది పెట్టింది. ఏకాదశి ఉపవాసం చేస్తారు కదా 15 డేస్కి ఒకసారి. అది స్పిరిచువల్గానే కాకుండా ఇట్లా హెల్త్ పరంగా చూసుకున్నా కూడా మన దానివల్ల చాలా యూజెస్ ఉన్నాయన్నమాట. ఈ మధ్య ఇంటర్మిటెంట్ ఫాస్టింగ్ అని కూడా చాలామంది ఫాలో అవుతున్నారు. దానివల్ల వెయిట్ లాస్ కూడా అవుతారు. 16 అవర్స్ టైం గ్యాప్ పెట్టుకొని తినడం, ఇట్లా చాలా వీడియోస్ అయితే చూస్తున్నాను. నేనైతే మంతెన గారిని ఫాలో అవుతాను. అంటే ప్రతి ఒక్కరూ మామూలుగా యూట్యూబర్స్ చెప్తూనే ఉంటారు. ఈవెన్ నేను కూడా నాకు తెలిసినవి చెప్తాను, కానీ ఎవరు ప్రొఫెషనల్స్ కాదు కదా, సో డాక్టర్స్నే నమ్మాలి మనం. సో మంతెన గారిని నేను బ్లైండ్గా ఫాలో అయిపోతాను. ఇప్పుడే కాదు, ఒక 10-12 ఇయర్స్ నుంచి తను చెప్పేవన్నీ నేను ఫాలో అవ్వడానికి ట్రై చేస్తాను మ్యాక్సిమం. ఫస్ట్ మా టీవీలో మార్నింగ్ 6:30 ఆ టైంకి మంతెన గారిది వచ్చేదన్నమాట ఎపిసోడ్, ఒక హాఫ్ అన్ అవర్. సో అప్పటి నుంచి చూసి ఇంకా అప్పటి నుంచి స్లోగా నా లైఫ్లో కూడా తను చెప్పేవన్నీ ఇంప్లిమెంట్ చేసుకుంటూ వచ్చాను. You are what you eat అన్నది మాత్రం నేను బాగా నమ్ముతాను. ఏవి పడితే అవి తినేసి జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్స్ తర్వాత బాధపడడం కంటే తినే ముందే మనం కేర్ఫుల్గా ఉంటే బెటర్ అని నా ఫీలింగ్. కొంతమంది అంటారు లైఫ్ చాలా చిన్నది, ఎప్పుడు పోతామో తెలియదు, సో నచ్చినట్టు ఉండాలి, నచ్చినట్టు తినాలి అంటారు. కానీ నా ఫీలింగ్ ఏంటంటే ఎవరైనా సరే రేపు పోతాం ఎల్లుండి పోతాము అని ఎవరు అనుకోరు. చాలా రోజులు బతకాలని ఎవరైనా అనుకుంటారు కదా. ఉన్నన్ని రోజులు హ్యాపీగా హెల్తీగా ఉండాలి అంటే ఈ రోజు నుంచే మనం హెల్తీగా తినడం స్టార్ట్ చేయాలి. ఇన్ని చెప్తున్నావు కదా, నువ్వు ఓన్లీ హెల్తీవే తింటావా బయటవేవి తినవా అని అనుకుంటారేమో. నేను కూడా బయటవి తింటాను, కానీ నేనంటే ఒక లిమిట్ పెట్టుకుంటాను అనమాట. అంటే ఇప్పుడు ఒక 2 డేస్ జంక్ తింటే ఇంకా మళ్ళీ నెక్స్ట్ 1 వీక్ వరకు తినకూడదు. సో ఆ రకంగా ప్లాన్ చేసుకుంటాను. ఇంకా నాకు స్వీట్ క్రేవింగ్స్ కూడా చాలా ఎక్కువ అనమాట. స్వీట్స్ ఎక్కువ తినబుద్ధి అవుతుంటుంది. సో బయట స్వీట్స్ కానీ చాక్లెట్స్ ఇవి కొనుక్కొని తినొచ్చు, కానీ బయట ఏ స్వీట్ కొన్నా కానీ ఖచ్చితంగా అవి షుగర్తోనే చేస్తారు. ఇంకా అవి అంత హెల్తీ, మనం చేసుకునే అంత హైజీనిక్గా హెల్తీగా ఉండవు. సో నేను స్వీట్ క్రేవింగ్స్ వచ్చినప్పుడు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. అంటే షుగర్ యాడ్ చేయకుండా బెల్లం యాడ్ చేసి చేసుకుంటాను. ఫాస్ట్ ఫుడ్స్ ఇటువంటివి కూడా ఈవినింగ్ టైమ్స్ తినబుద్ధి అవుతుంటుంది, కానీ ఇంట్లోనే ఏవో ఒకటి హెల్తీగా తినడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇంట్లో ఏవి దొరకనప్పుడు బయట ఫుడ్స్ కూడా తింటాను. కానీ ఇప్పుడు ఏదైనా మనం హెల్తీగా తిన్నప్పుడు ఎంత సాటిస్ఫాక్షన్ ఉంటుందో, అదే బయట ఏదైనా అన్హెల్తీ ఫుడ్ తిన్నప్పుడు అంత గిల్టీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు కేక్, ఐస్ క్రీమ్ తినడం అంటే ఇష్టం, కానీ అవి తింటాను, కానీ తిన్నాక ఆ హ్యాపీనెస్ అనేది ఉండదన్నమాట. అంటే ఈ జంక్ ఫుడ్ తినేసినాము, ఇది మంచిది కాదు కదా అన్న గిల్టీ ఫీలింగే ఉంటుంది. సో మీకు కూడా ఎవరికైనా ఇలా నాలాగా అనిపిస్తుందా చెప్పండి, ప్లీజ్ షేర్ చేసుకోండి. అంటే నాలా కూడా థింక్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది నాకు తెలుస్తుంది. ఇదంతా హెల్తీ లైఫ్ స్టైల్ గురించి నా థింకింగ్ అనమాట. నాకు ఇవన్నీ ఎప్పటి నుంచో మైండ్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు నాకు ఒక ప్లాట్ఫామ్ దొరికింది కాబట్టి ఇవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. బాక్స్లో నేను ఇక్కడ మ్యాంగో, కివి రెండు అయితే పీసెస్ కట్ చేసి పెట్టినాను. ఇంకా ఇవి వచ్చేసి నైట్ నానబెట్టిన డ్రై ఫ్రూట్స్ అనమాట. ఇవి కూడా ఫ్రూట్స్తో కలిపి పెట్టేస్తున్నాను. ఇంకో పక్క స్వీట్ కార్న్ అయితే బాయిల్ అయిపోయింది. ఫస్ట్ నేనైతే ఇక్కడ రాగి మాల్ట్ తాగుతున్నాను. రాగి మాల్ట్ తాగాక కొంచెం గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేస్తాను. స్వీట్ కార్న్ ఇందాక కుక్కర్లో పెట్టినాను కదా, అవైతే బాయిల్ అయిపోయినాయి. అది ఇక్కడ సపరేట్గా ఇంకొక స్టీల్ బాక్స్లో అయితే పెడుతున్నాను. అందరికీ ఈవినింగ్ టైమ్స్ ఎక్కువగా ఆకలి అవుతుంటుంది కదా, సో ఈవినింగ్ టైమ్స్ ఆకలి అయినప్పుడు నేను ఇట్లా స్వీట్ కార్న్ ఉడకబెట్టుకొని మోస్ట్లీ ఈవినింగ్ టైమ్స్ తింటాను. స్వీట్ కార్న్ కూడా హెల్త్కి మంచిది, ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుంది. సో రిలయన్స్కి అట్లా ఎప్పుడైనా పోయినప్పుడు ఒక 5-6 అట్లా తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను, ఒక 1 వీక్ వరకు వస్తాయి.
సో ఫ్రూట్స్ ఇవన్నీ అయితే ప్యాక్ చేసేసినాను. నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ టీ పెడుతున్నాను. మా హస్బెండ్ ఫ్లాస్క్లో గ్రీన్ టీ తీసుకెళ్తారనమాట డైలీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు. ఇక్కడ చాలా కూల్గా ఉంటుంది కాబట్టి సో కొంచెం వేడిగా అట్లా తాగితే బాగుంటుంది కదా, సో అందుకు గ్రీన్ టీ తీసుకెళ్తుంటారు. లేకపోతే ఓన్లీ హాట్ వాటర్ అయినా ఫ్లాస్క్లో పోసి ఇస్తుంటాను. సో ఇంకా మా హస్బెండ్ అయితే వెళ్ళిపోయారు. నేను ఇక్కడ నా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఫ్రూట్స్ వెజ్జెస్తో ఇట్లా ప్లేట్ కలర్ఫుల్గా ఫుల్గా ఉంటే నాకు చాలా ఇష్టం. అంటే హెల్తీగా తింటున్నాము అన్న సాటిస్ఫాక్షన్ చాలా అనిపిస్తుంది. ఈరోజు వంట అయితే ఏమీ చేయలేదు కదా, మార్నింగ్ ఫ్రూట్స్ అవి తినేసినాను. ఆఫ్టర్నూన్కి ఇక్కడ నేను పాలక్ పరాటా చేసుకుంటున్నాను. పాలకూర నేను చాలా ఎక్కువగా వాడతాను, కానీ ఈ మధ్య వింటుంది ఏంటంటే పాలకూర కూడా ఎక్కువగా తినకూడదు, ఎక్కువ తింటే కిడ్నీలో స్టోన్స్ వస్తాయి. సో ఇట్లా కొన్ని వింటున్నాను. ఏది నమ్మాలో ఏవి నమ్మకూడదో అసలు అర్థం అవ్వట్లేదు. పాలకూర టొమాటో ఈ రెండు కలిపి తినకూడదు అని చెప్తుంటారు కదా, నేనైతే పాలకూర పప్పులో రెండు కలిపి వేస్తాను. చాలా ఇయర్స్ నుంచి కూడా అలాగే చేస్తున్నాను. సో టమాటో కలిపి కాదు, ఓన్లీ పాలకూర తిన్నా కానీ స్టోన్స్ వస్తాయి కిడ్నీస్లో అని చెప్తున్నారు. మరి ఎంతవరకు నిజమో ఏంటో తెలీదు. పాలక్ పరాటా చేయటానికి పాలకూర వాష్ చేసి కట్ చేసి అందులో కొంచెం సాల్ట్, కొంచెం వాము, కొంచెం జీరా పౌడర్, ఆ తర్వాత ఇదేంటంటే సద్దలు అంటారు కదా, సద్దలో సజ్జలో మీ ప్లేస్లో ఏం పిలుస్తారో ఆ పౌడర్ కొంచెం వేసినాను. ఆ తర్వాత రాగి పిండి కొంచెం వేసి కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ దాన్ని అయితే చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. దీంట్లో నేను ఆట అసలు యాడ్ చేయలేదు, రాగి పిండి సద్దల పిండి ఈ రెండే వేసి కలిపినాను. కొంచెం కారం కూడా యాడ్ చేసుకోవాలి, ఇది ఇందాక మిస్ చేసినాను. అన్నీ వేసి ఇట్లా కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇట్లా పిండిలా కలుపుకోవాలి. ఇది మనం మామూలుగా కలుపుకున్న ఆట కంటే కొంచెం సాఫ్ట్గానే ఉంది. ఒక 15-20 మినిట్స్ ఇట్లా కలిపి పక్కన పెట్టేసినాక ఇప్పుడు దీంతో చపాతీ చేసి కాల్చుకుంటున్నాను. ఇలా పాలక్ పరాటా కానీ ఆలు పరాటా, పన్నీర్ పరాటా ఏవి చేసినా కానీ బటర్ లేకపోతే గీ వేసి కాల్చుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. ఆయిల్ కంటే కూడా ఇవి కొంచెం చాలా బాగా అనిపిస్తుంది అనమాట టేస్ట్. తింటూ నేను ఇక్కడ సుందరం మాస్టర్ మూవీ అయితే చూస్తున్నాను. ఇది ఎస్టర్డే నైట్ స్టార్ట్ చేసినాను అనమాట, ఇప్పటికి అయిపోయింది. కొన్ని కొన్ని మూవీస్ అట్లా పార్ట్స్ పార్ట్స్గా టైం ఉన్నప్పుడు చూస్తూ ఉంటాను. పర్లేదు మూవీ అయితే ఫస్ట్లో కొంచెం బోరింగ్గా అనిపించింది, సో ఓకే పర్లేదు చూడొచ్చు అనమాట. ఈ మధ్య మూవీస్ పిచ్చి బాగా పట్టింది, సో కొత్తగా ఏ మూవీస్ వస్తే అన్నీ చూస్తున్నాను. హారర్ మూవీస్, థ్రిల్లర్ ఈ జానర్ నాకు ఎక్కువ చూడబుద్ధి అవుతుంది అనమాట ఈ మధ్య. ఆ తర్వాత కొంచెం వర్క్ ఉంటే ఇక్కడ బయటకు అయితే వెళ్తున్నాము. రీసెంట్గా వచ్చిన horror movies Baak, Yakshini, love me ఇవన్నీ చూసేసినాను. ఇంకా భజేవాయు వేగం మూవీ కూడా బాగానే ఉంది. మీరు కూడా ఏమైనా మంచి మూవీ సజెషన్స్ ఉంటే షేర్ చేసుకోండి. సో వీడియోకి అయితే ఇంతే. వీడియోని ఇక్కడ వరకు చూసినందుకు thank you so much.